అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి కిడ్నీ రాకెట్ కేసులో డాక్టర్ ఆంజనేయులతో పాటు ఆరుగురు నిందితులు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. వివరాలు వెల్లడించిన మదనపల్లి డీఎస్పీ మహేంద్ర. ఎమ్మెల్యే నివాసం వద్ద శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన అర్జీదారులు ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని అధికారులకు సూచించిన ఎమ్మెల్యే. హార్సిలీ హిల్స్ చూడ్డానికి వచ్చారా, ప్రజలకు ఇచ్చిన హామీలు మరిచారా? ముగ్గురు మంత్రుల పర్యటనపై విమర్శలు గుప్పించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే, నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా కిడ్నీ మార్పిడి నిర్వహించిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
మదనపల్లిలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో బెంగళూరుకు చెందిన ఓ డాక్టర్ మరియు ఆయన బృందంతో కలిసి గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యజమాని అన్నమయ్య జిల్లా హాస్పిటల్స్ సేవల కోఆర్డినేటర్ డాక్టర్ కంప ఆంజనేయులు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా చట్ట వ్యతిరేకంగా విశాఖపట్నంకు చెందిన ఇద్దరు మహిళలపై కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించారు. ఇందులో యమున అనే మహిళ ఆపరేషన్ తర్వాత పరిస్థితి విషమించి 10వ తేదీ ఉదయం మరణించింది. ఈ ఘటనపై యమున తల్లి సూరమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ మహేంద్ర తెలిపారు. విశాఖపట్నంకు చెందిన పిల్లి పద్మ, కాకర్ల సత్య మరియు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ మేనేజర్గా పనిచేయుచున్న బాలరంగడు, కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ మేనేజర్గా పనిచేయుచున్న మహారాజులు కలిసి కిడ్నీ దాతలను మరియు కిడ్నీ గ్రహీతలను సేకరించి మదనపల్లి టౌన్లోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యంతో కలిసి బెంగళూరుకు చెందిన డాక్టర్ బృందంచే అనుమతులు లేకుండా శస్త్రచికిత్సలు జరిపి భారీ మొత్తంలో కిడ్నీ దాతల నుండి డబ్బులు వసూలు చేసి వాటాలు పంచుకున్నట్లు విచారణలో తేలిందని జిల్లా ఎస్పీ సూచనల మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు శనివారం సాయంత్రం కేసులో ముద్దాయిలు 6 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఇదే కేసులో సంబంధం ఉన్న కొంతమంది వ్యక్తులను అరెస్టు చేయవలసి ఉందని వారి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నట్లు డీఎస్పీ వెల్లడించారు. అరెస్టు చేసిన నిందితుల్లో డాక్టర్ కంప ఆంజనేయులు, బాలరంగడు, మెహరాజ్, పిల్లి పద్మ, సత్య, సూరిబాబు ఉన్నట్లు పోలీస్ అధికారులు మీడియాకు తెలిపారు.
రిమాండ్కి కూడా తరలించడం జరుగుతుంది. సో కేసులోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం ఈరోజు 6 మంది అక్యూజ్డ్ని ఈ కేసులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తాము. అండ్ మనకి ఎవరైతే ఒక A2 doctor ఉన్నారో అబ్స్కాండింగ్లో ఉన్నారు. దానికోసం మనము టీములు కూడా బయట స్టేట్స్లో కూడా మనము పంపడం కూడా జరిగింది. దానికోసం కంటిన్యూగా కూడా మనం ఎఫర్ట్స్ పెట్టేసి ట్రేస్ అవుట్ అనేది చేస్తామన్నమాట. సో మెయిన్ ఈ కేసు వివరాల్లోకి వస్తే 9/11 అంటే 9వ తారీఖు 11వ నెలలో ఈ మదనపల్లిలో ఉండే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ ఇది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే కేసు అవుతుంది అనమాట. ఆ రోజు ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ యమునాని చనిపోయింది కదా, ఆమెకి సర్జరీ అనేది ఆ రోజు ఈవినింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ రోజు కండక్ట్ చేసి లేట్ నైట్ అప్పుడు ఆల్మోస్ట్ 10-11 ఆ టైంకి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఫినిష్ అయిపోతుంది. సో అది అయిపోయిన తర్వాత సబ్సిక్వెంట్గా ఆమెని ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆమె ఒక 1 అవర్ 2 అవర్స్ కండిషన్ బాగానే ఉంటుంది. లైక్ కొంతసేపు తర్వాత ఆమెకి కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అవ్వడం తర్వాత ఆమె next day morning early morning ఒక 5-6 అరౌండ్ ఆ టైంలో ఆమె ఆ పెయిన్ వల్ల అనేది చనిపోతుంది అనమాట. సో దీంట్లో మెయిన్ ఎలా జరుగుతుంది, దీంట్లో ఏం జరిగింది మెయిన్ అంటే మనం మొత్తం రోల్స్ ప్రకారంగా పోయి చూస్తే దీంట్లో ఫస్ట్ ఎవరైతే డిసీజ్డ్ ఉందో యమున, ఆమె వచ్చేసి ఆమె సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్ అనమాట. సో ఆమె వైజాగ్ నుంచి రావడానికి మెయిన్ కారణం ఎవరైతే ఉంటారో పిల్లి పద్మ సత్య అని ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే సో ఈమెని ఎలా ఐడెంటిఫై చేస్తారంటే ఇప్పుడు యమున అనే ఆమె కొంచెము ఫినాన్షియల్గా కూడా కొంచెం అప్పులు ఉండడం కానీ, లైక్ ఇంతకుముందు ఆమె ఎక్కడో పనిచేసేది, లైక్ ఆమె కొంచెం అప్పులు అయిపోవడం వల్ల కొంచెము ఈ సత్య అనే ఆమె ఏంటంటే ఇంతకుముందు ఒక దగ్గర లైక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది లీగల్ ప్రొసీజర్తో చేయించుకుంటుంది అనమాట. సో ఈమెకు పరిచయం అయిపోయి నాకు ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయి, సో మనకి దీంట్లో ఎలా చేస్తే నాకు ఇట్లా తగ్గుతుంది అంటే నేను ఇలాగే ఇంతకుముందు చేయించుకున్నాను అని చెప్పడం వల్ల ఈమెకు ఒక ఐడియా వస్తుంది. ఐడియా వచ్చిన తర్వాత ఈ సత్యాకి ఈ పిల్లి పద్మ అనే ఆమె ఏంటంటే ఆమెది కూడా వైజాగ్, ఆమె పరిచయం అవుతుంది. ఆమె పరిచయం అయిన తర్వాత ఆమె నీకు ఎవరన్నా తెలిస్తే ఈమె చెప్తుంది అనమాట. లైక్ ఇట్లా నాకు తెలిసిన డోనర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా సజెస్ట్ చేయంటే దీంట్లో ఇద్దరు మీడియేటర్స్ ఉంటారనమాట. మెహరాజ్ అని చెప్పేసి డయాలసిస్ మేనేజర్ కదిర్లో ఉంటాడు. తను కాకోకుండా మన మదనపల్లి హాస్పిటల్లో డయాలసిస్ మేనేజర్ బాలరంగడు ఉంటారనమాట. వీళ్ళిద్దరూ ఏం చేస్తారు, ఈ డోనర్స్ని కానీ రెసిపియంట్స్ కానీ ఎవరైతే తీసుకుంటారో కిడ్నీ వాళ్ళని ఐడెంటిఫై చేస్తారనమాట. సో వీళ్ళు ఓవరాల్గా వచ్చేసి వీళ్ళు ఎవరైతే అవసరం ఉంటుందో ఎవరికి అవసరం ఉంటుందో అనే వాళ్ళని గుర్తిస్తారు. గుర్తించిన తర్వాత వీళ్ళని ఎవరు ఆ హాస్పిటల్ ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఇట్లాంటిది ఎక్కడ కండక్ట్ చేస్తారు అన్నప్పుడు సబ్సిక్వెంట్గా వీళ్ళు గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇప్పుడు A1 ఉన్న డాక్టర్ ఆంజనేయులు తనను అప్రోచ్ అవుతారనమాట. అప్రోచ్ అయిన తర్వాత ఇట్లా ఒక ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది, చేస్తే మనకి దీంట్లో ఇంత రెసిపియంట్కి ఇంత, లేకపోతే వీళ్ళకి ఇంత అనేది పోతుంది అన్నట్టు ఒక అధిక మొత్తంలో మాట్లాడుకుంటారు అన్నమాట. దీన్ని మాట్లాడుకున్న తర్వాత దీంట్లో మీడియేటర్స్కి ఒకలాగా ఉంటుంది, లైక్ దీంట్లో మెడిసిన్స్కి ఒకలాగా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కరు డివైడ్ అవుతారు. సో ఇప్పుడు మెయిన్ రోలు ఇప్పుడు మెహరాజ్ అయిపోయింది, బాలరంగడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీన్ని సర్జరీ కానీ ఏదైనా చేయడం వరకు ఈ డాక్టర్ ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో A1 ఆయన కండక్ట్ చేస్తారనమాట. ఆయన ఏంటి దీంట్లో ఇది అనస్థీషియా చేయడం కానీ ఇట్లాంటిది హాస్పిటల్ వేయడం కానీ ఇది చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్న A2 ఎవరైతే ఉన్నారో ఒక డాక్టర్, ఆయన ఇదంతా కూడా సర్జరీ అనేది పర్ఫామ్ చేస్తాడు. ఆయనతో పాటు ఉన్న ఇద్దరు టెక్నీషియన్స్ వాళ్ళు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. మనకు సబ్సిక్వెంట్గా ఆ డాక్టర్ని డిటెక్ట్ చేసిన తర్వాత మనకు ఆ టెక్నీషియన్స్ ఎవరనేది కూడా ఐడెంటిఫై అవుతుంది. దీంతో పాటు ఇంకా మెయిన్ ఇంకా సూరిబాబు అని ఉంటాడు. ఇప్పుడు
గ్రంథాలయాలు జ్ఞాన సముపార్జనకు నిలయాలని ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా పేర్కొన్నారు. మదనపల్లి శాఖ గ్రంథాలయం నందు గ్రంథాలయ అధికారిణి ఆర్ వసంతకుమారి ఆధ్వర్యంలో జరుగుతున్న 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా శనివారం ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఎమ్మెల్యే ఘనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయంలోని పుస్తకాలు చదువుకొని సమాజంలో గొప్పగా ఎదగాలని సూచించారు. అదేవిధంగా నిరుద్యోగులకు పోటీ పరీక్షలు ఉపయోగపడే అనేక పుస్తకాలు అందుబాటులో ఉన్నాయన్నారు. వీటిని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించాలని సూచించారు. గ్రంథాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. అదేవిధంగా విద్యార్థులతో ఎమ్మెల్యే సరదాగా ముచ్చటించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే గ్రంథాలయ అధికారిని వసంత కుమారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్ మునిగోపాలకృష్ణ, శ్రీ విద్యా వికాస్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ శివశంకర్ నాయుడు, సిబ్బంది మరియు కళాశాల విద్యార్థులు, విశ్రాంత ఉపాధ్యాయుడు రెడ్డప్ప, టీడీపీ నాయకులు శ్రీరామ సహదేవనాయుడు, బీదం గురునాథ్ యాదవ్, బెల్లారెడ్డి ప్రసాద్, మంచూరు గురు, గ్రంథాలయ సిబ్బంది జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
You are the future of the nation అమ్మా. మీరు యాక్టివ్గా ఉండాలా, ఎందుకంటే మీ నాలెడ్జ్ మీ గమ్యానికి చేరుస్తుంది. You reach your goal. మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎంత ఈ ఫోన్ అనేది దూరం పెట్టేయాల. ఫోన్ బుక్ డే అంటే ప్రతిరోజు తెల్లవారి లేచి ప్రతి మనిషి ఫస్ట్ దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తారు, ఆ కాన్సన్ట్రేషన్ పైన ఇంకా అవగాహన పెరుగుతుంది. అతను ఏమవుతారంటే ఎక్కడ పూర్తి స్థాయిగా ఆయన కాన్సన్ట్రేట్ చేసినప్పుడు ఆ కాన్సన్ట్రేటర్ కావాల్సిన నాలెడ్జ్, అతనికి కావాల్సిన పర్ఫార్మెన్స్, అతనికి కావాల్సిన బెటర్ అచీవ్మెంట్ దాంట్లో దొరుకుతుంది. ఏ ఇష్యూలైనా కానీ తెల్లవారు లేచి మనం బుక్కులు చదివితే బుక్కులో నాలెడ్జ్ పెరుగుతుంది, జనరల్ నాలెడ్జ్ చేస్తే జనరల్ నాలెడ్జ్ వస్తుంది, తెల్లవారు లేచి వ్యాపారం చేస్తే వ్యాపారం పెరుగుతుంది, తెల్లవారు లేస్తే ప్రజల కోసం తిరిగితే ప్రజల్లో విలువలు పెరుగుతాయి. ఆ విధంగా మనం ఈరోజు మన పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు, అందరూ కలిసి ఏమి ఇంత బాగా చదువుతున్నారు, ఇంత బాగా వీళ్ళు బుక్ డేకి వాస్తవంగా ఒక బుక్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. I congratulate you all and congratulate once one the librarian madam గారు అండ్ ఎంటైర్ అవర్ పెద్దలు అందరూ ఉన్నారు ఇక్కడ. టౌన్ పెద్దలు వీళ్ళు. వీళ్ళు ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ చేస్తే ముని గోపాలకృష్ణ గారు, ఇంకా చాలా మంది మా ప్రసాద్ లటప్ప గారు, మా సహదేవ్ కరస్పాండెంట్ గారు అందరూ ఉన్నారు. Thank you, thank you one and all.
Madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రతి శనివారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రసాద్ డబ్బా కార్యక్రమం నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద శనివారం నిర్వహించారు.
నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యేకి అర్జీలు సమర్పించారు. తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. బసినికొండ కస్బాలో రోడ్డును ఆక్రమించుకుని కంచి ఏర్పాటు చేసుకోవడంతో దారి సమస్య తీవ్రతరమై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామని పలువురు ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు. వృద్ధులు పెన్షన్లు అందటం లేదని, పొలాల వద్ద సర్వేల సమస్య ఉందని, రోడ్ల డ్రైనేజీ ఉన్నా నిర్మించాలని పలువురు ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు. వీటన్నిటిపై సంబంధిత అధికారులతో మాట్లాడి అతి త్వరలో సమస్యలను పరిష్కరించేందుకు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు గ్రివెన్స్ డే. బట్ మనం ప్రతిరోజు గ్రివెన్స్ డేనే జరుపుతున్నాం. ఇక్కడ ఎట్లా అంటే నిన్న రాత్రి దాదాపు 11:30 వరకు కూడా ఆఫీస్లో గ్రివెన్స్ జరపడం జరిగింది. నిన్న మార్నింగ్ నుంచి ఎక్కడ వెళ్తే ప్రజలు ఉంటారు, సమస్యలపైన పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా కానీ కాన్స్టిట్యున్సీలో నిత్యం నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాం, అభివృద్ధి పైన పనిచేస్తున్నాం, సంక్షేమానికి బాటలో పెడుతున్నాం, ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలని చెప్పి ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఈరోజు ఎక్కడ కూడా కానీ తెలుగుదేశం పార్టీ 6 కోట్ల ఆంధ్రులకు ఓన్ చేసుకుంది. 6 కోట్ల ఆంధ్రులు తెలుగుదేశం పార్టీకి ఓన్ చేసుకున్నారు. ఇదంతా ప్రజాక్షేమం కోసం, ప్రజా అవసరం కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నామని ఇది ఈరోజు గ్రివెన్స్ డే పరంగా ఎన్ని గ్రివెన్స్ వచ్చాయో అవన్నీ సార్ట్అవుట్ చేసి పార్టీ ఆఫీస్ పంపించడం జరుగుతుంది.
నిమ్మలపల్లి నూతన ఎంపీడీఓగా ఫక్రుద్దీన్ సాహెబ్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఏవోగా పనిచేస్తున్న రమేష్ బాబుకు ఉన్నతాధికారులు ఎంపీడీఓగా బాధ్యతలు అప్పగించగా ఆయన ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్నారు.
వీరి స్థానంలో నంద్యాల జిల్లా డోన్ మండలం డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తున్న డి ఫక్రుద్దీన్ సాహెబ్ పదోన్నతి పొంది నిమ్మనపల్లి మండలం నూతన ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించారు. AO Ramesh Babu, deputy MPDO Balaraju, panchayat కార్యదర్శులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు ఆయనకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందేలా పారదర్శకంగా చర్యలు చేపడతామని తెలిపారు. మండలంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా క్రమం తప్పకుండా పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకోనున్నట్లు పేర్కొన్నారు. మండల అభివృద్ధికి అవసరమైన పనులను గుర్తించి చేపట్టడానికి అధికారుల, ప్రజాప్రతినిధుల సమన్వయంతో, సహకారంతో కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో రమేష్ బాబు, డిప్యూటీ ఎంపీడీఓ బాలరాజు, పంచాయతీ కార్యదర్శులు, టీడీపీ నాయకులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డోన్ మండలం డిప్యూటీ ఎంపీడీఓ నుండి ప్రమోషన్పై ఎంపీడీఓగా నిమ్మనపల్లి మండలానికి వచ్చాను. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన, అందులో ముఖ్యంగా పేదవారికి ఇల్లు, హౌసింగ్ మరియు స్వామిత్వ ఈ యొక్క కార్యక్రమాలతో పాటు డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, ఇతర ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేయడానికి 100% నా యొక్క కృషి చేస్తానని ఈ సభాముఖంగా, ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
మిట్స్ యూనివర్సిటీలో డేవోప్స్ సంస్కృతి పద్ధతులపై అతిథి ఉపన్యాసం. ముఖ్య అతిథిగా హాజరైన IT consultant Satya Palaniswami Madanapalle సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇండియా వారి ఆధ్వర్యంలో సుస్థిర ఆవిష్కరణ మరియు సహకార సంస్కృతి మరియు పద్ధతులు అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Satya Palaniswami, IT consultant, NTT data payment services, Bengaluru పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్య పళనిస్వామి మాట్లాడుతూ డేవ్ యాప్స్ అనేది సాఫ్ట్వేర్ అభివృద్ధి మరియు IT ఆపరేషన్ల సమన్వయాన్ని పెంచేందుకు, ఉత్పాదకతను మెరుగుపరచడానికి మరియు వేగంగా గుణాత్మకమైన సేవలను అందించడానికి ఉపయోగించే సాంకేతిక నిర్మాణ మార్పు అని అన్నారు. ఆధునిక డిజిటల్ ప్రపంచంలో డేవ్ యాప్స్ పద్ధతిలో సంస్థల ఎదుగుదలకు, మార్పులకు అనుగుణంగా మారడం చాలా అవసరమన్నారు. బృందాల మధ్య సహకారాన్ని పెంపొందించి ప్రక్రియలను క్రమబద్ధీకరిస్తూ సుస్థిరమైన ఆవిష్కరణలకు దారితీస్తాయన్నారు. డేవ్ యాప్స్ టూల్స్ టెక్ దిగ్గజాల నుండి చిన్న స్టార్టప్ల వరకు పోటీతత్వాన్ని పొందేందుకు స్వీకరించాయని, అమెజాన్, నెట్ఫ్లిక్స్ మరియు ఫేస్బుక్ వంటి ప్రముఖ సంస్థలు తమ సాఫ్ట్వేర్ డెలివరీ పైప్లైన్లను డేవ్ యాప్స్ ప్రాక్టీస్ల చుట్టూ నిర్మించాయని అన్నారు. CI/CD పైప్లైన్ల అమలు మరియు బలమైన డేవ్ యాప్ సంస్కృతిని నిర్మించడం వంటి అంశాలు విద్యార్థులకు పరిశ్రమల యొక్క తాజా పోకడలు, సాంకేతికతలపై అవగాహన కల్పిస్తాయని, వారి నైపుణ్యాలను మెరుగుపరుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor S Kusuma, coordinators K Pogajarasi, doctor K Nirmaladevi మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో AO Ramesh Babu, deputy MPDO Balaraju, MEO Padmavathi, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులు కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందాం నినాదాలతో బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మూడవ శనివారం కార్యక్రమంలో భాగంగా అధికారులు, విద్యార్థులు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం డిఎల్పిఓ నాగరాజు మీడియాతో మాట్లాడుతూ గ్రామాల్లో చెత్త చెదారం, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రాజు, సర్పంచ్ మల్లప్ప, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తడి చెత్త పొడి చెత్త వేరు చేద్దాం, సేకరణ రిక్షాలోనే వేద్దాం. కాలువల్లో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. కాలువల్లో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. ఒకసారి మళ్ళీ చెత్త తీయమ్మా.
ఇస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదని చెప్తున్నాం, ప్రతిజ్ఞ చేస్తున్నాం. అందరూ కూడా విద్యార్థులందరూ ప్రతిజ్ఞ చేశారు. వీళ్ళు ఈ పిల్లవాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు ఒక అవగాహన కల్పించి ఎక్కడే కానీ బయట చెత్త వేయకూడదు, తర్వాత మలమూత్ర విసర్జనలు ఎక్కడ కూడా చేయకూడదని మనము మెసేజ్ ఇస్తున్నాం. దయచేసి ప్రజల్లో అవగాహన రావాలా, ప్రజల్లో చైతన్యం రావాలా, అప్పుడే మన గ్రామాలు పరిశుభ్ర.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జోనల్ కార్యాలయంలో బీజేపీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు పిల్లస్వామి నాయక్ అధ్యక్షతన భగవాన్ బిర్సా ముండా 151వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి పులిరెడ్డి నరేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ బిర్లా ముండా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన ముండా తిరుగుబాటుకు నాయకత్వం వహించిన గౌరవనీయమైన ఆదివాసీ నేత మరియు స్వాతంత్ర సమర యోధుడని మరియు ఆదివాసీ హక్కులు స్వయం పాలన కోసం చేసిన ఆయన పోరాటం స్థానిక గిరిజన సమాజాలకు ప్రతిఘటన మరియు శక్తివంతతకు ప్రతీకగా నిలిచిందని కొనియాడారు. ఆయన స్మరణార్థం ప్రతి సంవత్సరం నవంబర్ 15న భారత్ వ్యాప్తంగా జనజాతీయ గౌరవ దివస్ జరుపుకుంటున్నారు. 2024 నవంబర్ 15న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్లోని జముయి జిల్లాలో భగవాన్ బిర్సా ముండా 150వ జయంత్యోత్సవాలను ప్రారంభించారు. ఈ చారిత్రాత్మక సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఒక స్మారక నాణెం, పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఆయన భారతీయ ఆదివాసీ వారసత్వం మరియు స్వాతంత్ర పోరాటానికి చేసిన సేవల్లో ప్రముఖంగా తెలియజేస్తూ ఈ సంవత్సరం పాటు జరుపుకునే కార్యక్రమాలు 2025 నవంబర్ 15 వరకు కొనసాగనున్నాయని వారి సేవలను స్మరించుకొని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Naradareddy, BJP Kisan Morcha Rayalaseema zonal incharge Bosuri Kiran Kumar, Janasena చేనేత వికాస విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, సామాజిక సేవకురాలు పీట్ల అంజలి, డేరంగుల రమేష్, రాజు, రామమోహన్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మెడికల్ కాలేజ్ అభివృద్ధి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, రోడ్డు విస్తరణలపై స్పష్టమైన హామీ ఇవ్వకుండా మదనపల్లిలో మంత్రుల పర్యటన ముగిసింది.
మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి మదనపల్లెకు విచ్చేసిన ముగ్గురు మంత్రులు హార్సిలీ హిల్స్ ను చూడడానికి వచ్చినట్లు ఉందని, ప్రజలకు ఇచ్చిన హామీలను ఏమాత్రం పట్టించుకోకపోవడం శోచనీయమని విమర్శించారు. శనివారం మదనపల్లి గ్రామీణ మండలం కొరవంక పంచాయతీ భువనేశ్వరి ఆలయం సమీపంలో నిర్వహించిన కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమంలో నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మంత్రుల పర్యటనపై విమర్శలు గుప్పించారు. మదనపల్లి అభివృద్ధికి దోహదం చేయని మంత్రుల పర్యటనపై కూటమి నాయకులు సిగ్గుపడాలని అన్నారు. మెడికల్ కాలేజీ పైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రకటన చేస్తారని ఆశిస్తే ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ముక్కు నేలకు రాయాలని చెప్పడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. మెడికల్ కళాశాల నిర్వహణ పీపీపీ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పని నువ్వు ఏమి రాస్తావని ప్రశ్నించారు. మదనపల్లి కేంద్రంగా జరిగిన కిడ్నీ రాకెట్పై ఏమి చర్యలు తీసుకున్నారని, హాస్పిటల్ సీజ్ చేశారా, సిట్, సిఐడి విచారణ చేపడతారని ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రమాణ స్వీకారోత్సవంలో జనాలు లేక ఏమి మాట్లాడాలో అర్థం కాని మంత్రులు మదనపల్లి అభివృద్ధి, ప్రజా సమస్యల పట్ల మాట్లాడకపోవడం శోచనీయమని విమర్శించారు. ప్రమాణ స్వీకారంకి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారే తప్ప ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపలేదని దుయ్యబట్టారు. మదనపల్లి అభివృద్ధి కోసం మెడికల్ కాలేజీ, కేంద్రీయ విశ్వవిద్యాలయం, జిల్లా హాస్పిటల్ అభివృద్ధి, కాలేజీ యూనివర్సిటీగా గుర్తింపు అన్నింటా ఎంపీ మిథున్ రెడ్డి ముద్ర ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.